Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
మెదక్ జిల్లా ఎమ్మెల్యే డాక్టర్ యంగ్ డైనమిక్ leader ఆధ్వర్యంలో యంగ్ డైనమిక్ లీడర్ టీపీసీసీ కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు రామాయంపేట మున్సిపాలిటీ అభివృద్ధిలో అందరికీ తోడై నీడై ఉంటారని చెప్పినట్టు నిరూపించుకున్నాడు. ప్రతి గల్లీలోనూ వార్డులోనూ సీసీ రోడ్డు డ్రైనేజీ పనులు వేగవంతంగా కొనసాగుతున్నాయి. నూతన సంవత్సర సందర్భంగా అందరికీ తెలంగాణ మరియు రామాయంపేట ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నారు. టీపీసీసీ కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు మరియు గత 5 నెలల క్రితం వరద ముప్పు వచ్చినప్పుడు నీట మునిగిన ఇళ్లను చూసి ఆ రోజే నిర్ణయించుకున్నారు. దాదాపు 10 ఫీట్ల వెడల్పుతో వరద ముంపు వచ్చినప్పుడు రామాయంపేట పట్టణ ప్రజలందరికీ ఇబ్బంది కాకూడదని గత 20 సంవత్సరాల నుండి పాడుపడిపోయిన కాలువని తగిన చర్యలు తీసుకొని 10 ఫీట్ల వెడల్పుతో నాలా కట్టిస్తున్నారు. ఎవరికి ఇబ్బందులు వచ్చినా డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు ఆధ్వర్యంలో టీపీసీసీ కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు తోడుగా నీడలా ఉంటారని నిరూపించుకున్నారు.
నమస్కారాలు తెలియజేస్తూ, నూతన సంవత్సరం సందర్భంగా రాబోయే 2026 సంవత్సరంలో ఖచ్చితంగా మా ప్రియతమ నాయకుడు, యువ నాయకుడు, యువ శాసనసభ్యుడు, దేశంలోనే అతిపిన్న వయస్కుడైన శాసనసభ్యుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారి ఆధ్వర్యంలో మా అన్న, మా అందరి అభిమాన నాయకుడు మైనంపల్లి హనుమంతరావు గారి డైరెక్షన్లో మేము పనిచేస్తున్నాం. ఈ 2026 సంవత్సరంలో రామాయంపేట పట్టణంలోని ప్రతి వార్డులో పూర్తి స్థాయిలో డ్రైనేజ్ వ్యవస్థను, సీసీ రోడ్లను పూర్తి చేస్తాం. అదేవిధంగా పూర్తి స్థాయిలో విద్యుత్ దీపాలు కూడా ఏర్పాటు చేసి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు అన్ని డ్రైనేజ్ వ్యవస్థను, సీసీ రోడ్ల వ్యవస్థను, లైట్ల వ్యవస్థను అందుబాటులో తెస్తాం. ఎక్కడ కూడా ప్రజలకు చిన్న పొరపాటు జరగకుండా వాళ్ళందరికీ అందుబాటులో ఉంటాం. ఇప్పటి వరకు ఎలా అయితే 2 సంవత్సరాలుగా మా శాసనసభ్యుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారు కానీ, నేను కానీ, మా మైనంపల్లి హనుమంతన్న గారు ఎట్లయితే ప్రజలకు అందుబాటులో ఉన్నామో అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ 2026 సంవత్సరం ఇంకా ప్రజల దగ్గర ఉండి ప్రజల కష్టసుఖాల్లో పాల్పంచుకుంటూ ఖచ్చితంగా ప్రజలందరికీ సేవ చేస్తామని, అదేవిధంగా రాబోయే రోజుల్లో ముఖ్యంగా రామాయంపేట పట్టణంలో దాదాపు 2026 సంవత్సరంలో నూతనంగా ఒక 500 ఇండ్లు నిర్మించాలని పేద ప్రజలకు అందుబాటులో తీసుకోవాలని ప్రణాళిక రచించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఖచ్చితంగా 50-60 గదాలున్న పేదలు ఎవరైనా ఉంటే వారందరికీ కూడా ఈ 2026 26వ సంవత్సరంలో ఇండ్లు ఇచ్చి పూర్తి చేద్దామని ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. కాబట్టి పేదలను సర్వే చేసి ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి గృహ సౌకర్యం కల్పిస్తామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎక్కడ కూడా ఏ వార్డులో కూడా ఎలాంటి అపోహలు అవసరం లేదు. డ్రైనేజ్ వ్యవస్థను కానీ రోడ్ల వ్యవస్థను కానీ పూర్తి స్థాయిలో నిర్మిస్తాం. మా ఎమ్మెల్యే గారు పూర్తి స్థాయిలో చొరవ తీసుకొని పనిచేస్తున్నారు కాబట్టి ఆ రోడ్లని పూర్తి చేస్తాం. అదేవిధంగా ఊర్లో మధ్య నుంచి పోయే రోడ్డు ఏదైతుందో ఆ రోడ్డు కూడా ఖచ్చితంగా ప్రజలందరి సహకారంతో, ఆ రోడ్లో పోయే బాధితులందరి సహకారంతో ఆ రోడ్డు కూడా నిర్మిస్తాం. ఈ బైపాస్ నుంచి ఆ బైపాస్ వరకు కూడా ఎస్టిమేట్లు ఆర్ఎండ్బి మంత్రి గారికి సబ్మిట్ చేయడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు, మా డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారు త్వరలోనే దానికి కూడా మంజూరు వచ్చి ఆ రోడ్ పనులు కూడా ప్రారంభిస్తామని సవినయంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఎలాంటి అపోహలు అవసరం లేదు. ఏదైతే నష్టపోయినామో అవన్నింటినీ పూడ్చుకుంటూ ముందుకు పోదాం. ప్రజలందరూ, ramayampet పట్టణ ప్రజలందరూ కూడా నూతన సంవత్సరం సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సుఖ సంతోషాలతో ప్రతి కుటుంబం వర్ధిల్లాలని, వారందరికీ ఏ ఇబ్బంది వచ్చినా ఏ కష్టం వచ్చినా మా శాసనసభ్యుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారు కానీ, హనుమంతన్న గారు కానీ, నేను కానీ అందుబాటులో ఉంటామని మరొకసారి ప్రజలకు తెలియజేస్తున్నాను.
ఇంకోటి సార్ విషయం, మన అమృతబార్ రెస్టారెంట్ దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర గత 10 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి లేని మోరి ఇప్పుడు దాదాపు 5 అడుగుల వెడల్పుతో మోరి వర్క్ స్టార్ట్ అవుతుందని చెప్పారు. దాంట్లో ఉద్దేశం సార్, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తుంది ఆ మోరి? చాలా పెద్దగా ఉంది కాలువలాగా.
అది మోరీ కాదు, అదొక వరద ముప్పు వచ్చినప్పుడు ఆ వరద ముప్పు తప్పించడానికి ఏర్పాటు చేస్తున్న నాలా. అది దాదాపు 8 ఫీట్ల వెడల్పుతో నిర్మాణం చేస్తున్నాం. అదేవిధంగా మన బార్ నుంచి అయితే 10-12 ఫీట్ల వెడల్పుతో నిర్మాణం చేస్తున్నాం. ఎందుకంటే ramayampet పట్టణానికి ఒక సైడు ఏదైతే మొన్న మునిగిపోయినాయో ఆ మన హాస్పిటల్ సైడ్ కానీ పోస్ట్ మార్టం అవన్నింటినీ వరద ముప్పు తప్పించడానికి, ప్రజలందరినీ ఆ మురికి కూపం నుంచి కాపాడడానికే ఆ నాలా నిర్మించడం జరుగుతుంది. దానికి మొన్న వరదలు వచ్చినప్పుడు మా ఎమ్మెల్యే గారు స్పందించి తక్షణమే నిధులు మంజూరు చేయడం జరిగింది. అందుకే అక్కడ ప్రజల కోరిక మేరకు వాళ్ళ అవసరాలు తీర్చాలని, మరొకసారి మన వరద ముప్పులో వాళ్ళ బాధితులు కావద్దనే ఉద్దేశంతో ఆ నాలాను సత్వరమే నిర్మించడం జరుగుతుంది. ఆ 15 రోజుల లోపల ఆ నాలా పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులోకి వస్తుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.